జై శ్రీరామ్. Hanuman Chalisa సంకల్పంలో ఈ తొమ్మిదవ రోజు కిందటి వీడియోలో అయితే నేను గ్లాస్ ఆఫ్ వాటర్ ముందు ఎందుకు ఉంచుకుంటామని చెప్పేసి అయితే నేను చెప్పాను కదా. ఇంకా ఆ వాటర్ గురించి అయితే తెలుసుకుందాం. మనం Hanuman Chalisa సంకల్పం చేసుకునే ఫస్ట్ రోజు నుంచి కూడా ముందు ఒక గ్లాస్ వాటర్ని అయితే ఉంచుకోవాలి. ముందున్న ఆ గ్లాస్ వాటర్ మీద చెయ్యి ఉంచి మన కోరిక ఏదైతే ఉందో హనుమాన్జీకి అయితే సంకల్పించుకోవాలి. దాని తర్వాత మనం Hanuman Chalisa సంకల్పాన్ని లెవెన్ టైమ్స్ ఎప్పుడైతే చదువుతూ ఉంటామో మన నోటి నుంచి వచ్చే ఆ వర్డ్స్ పాజిటివిటీ అనేది ఆ గ్లాస్ ఆఫ్ వాటర్లో చేరుతుంది అనేది ఒక నమ్మకం అనమాట. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్తో కూడుకున్న ఆ వాటరే మనం తీసుకోవడం వల్ల మన మైండ్ కానీ బాడీ కానీ రీఫ్రెషింగ్గా అవుతుంది అని నమ్మకం అనమాట. దాని ద్వారా మనం సంకల్పించుకున్న సంకల్పం ఏదైతే ఉందో అది తప్పకుండా నెరవేరుతుంది అని మన మైండ్ కానీ బాడీ కానీ మనకు తెలియజేస్తుంది అనమాట. అలా అందుకోసమే ఆ గ్లాస్ ఆఫ్ వాటర్ని అయితే మనం ముందుంచుకుంటాం. ఈ వీడియోలో నేను చెప్తున్నది ఏంటి అంటే మనం సంకల్పం చేసే ఫస్ట్ రోజునే మన కోరిక ఏదైతే ఉందో అది గట్టిగా హనుమాన్జీకి చెప్పుకోవడమే కాకుండా ఒక పేపర్ పైన ఒక బుక్ పైన రాసుకొని దాన్ని nine times or eleven times రాసుకొని హనుమాన్జీకి చెప్పాలి. దాని ద్వారా మన కోరిక అనేది తొందరగా నెరవేరుతుంది అని గట్టి నమ్మకం అనమాట.